నా మనసునే మీటకే నేస్తమా, నా దారిలో చేరకే చైత్రమా, సరదాల చిలిపితనమా, చిరునవ్వులోని స్వరమా, నా తలుపు తట్టి కదిలించకే కవ్వించకే ప్రేమ. నా మనసునే మీటకే నేస్తమా, నా దారిలో చేరకే చైత్రమా. నాకెందుకిలా అవుతోంది చెప్పవా ఒక్కసారి, నీ వెంటపడే ఆశలకే చూపవా పూలదారి. చినుకల్లె చేరి వరదల్లె మారి ముంచేస్తే తేలేదెలాగా, తడిజాడలేని తమ గుండెలోని దాహాలు తీరేదెలాగా, లేనిపోని సయ్యాటతో వెంటాడకే ప్రేమ. నీ కనులలో వెలగని ప్రియతమా, నీ పెదవికే తెలుపని మధురిమా. నీ ఊహలలో కొంటెతనం పలకరిస్తోంది నన్ను, నీ ఊపిరితో అల్లుకుని పులకరిస్తోంది వెన్ను. అలవాటు పడిన ఎద చీకటింట సరికొత్త వేకువై రావా, కిరణాలు పడని తెరచాటులోని ఏకాంతమే వదులుకోవా, నన్ను నేను మరిచేంతలా మురిపించకే ప్రేమ. నీ కనులలో వెలగని ప్రియతమా, నీ పెదవికే తెలుపని మధురిమా, సరదాల చిలిపితనమా, చిరునవ్వులోని స్వరమా, నా తలుపు తట్టి కదిలించకే కవ్వించకే ప్రేమ. నా మనసునే మీటకే నేస్తమా.
నా దారిలో చేరకే చైత్రమా. సరదాల చిలిపితనమా, చిరునవ్వులోని స్వరమా, నా తలుపు తట్టి కదిలించకే కవ్వించకే ప్రేమ.